నమస్కారం, SATYA NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాబోయే ఎన్నికల్లో తొమ్మిది నియోజకవర్గాల్లో గులాబీ జెండాను ఎగురవేస్తాం. నిజామాబాద్ జిల్లాను రాష్ట్ర ప్రభుత్వం కాపాడుకుంటుంది. ఆర్థిక శాఖ మంత్రి ఈటెల వెల్లడి. జక్రన్పల్లి మండలంలోని సికింద్రాపూర్ బాల్నగర్ కాలనీలో ఘనంగా ప్రారంభమైన శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం. బీసీ కమ్యూనిటీ భవనానికి శంకుస్థాపన చేసిన ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి డప్పులతో స్వాగతించిన మచ్చర్ల గ్రామస్తులు. జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో వేగంగా జరుగుతున్న సీసీ డ్రైన్ పనులు. ఎనభై ఆరవ వారం దిగ్విజయంగా కొనసాగిన హిందూ వాహిని స్వచ్ఛ భారత్ కార్యక్రమం. రెడ్ చెరువు హనుమాన్ మందిర ఆలయ పరిసరాలను శుభ్రం చేసిన సభ్యులు. ఆర్మూర్ పట్టణంలో పలు కాలనీలలో మురికి కాలువలు లేక ఇబ్బందులు పడుతున్న పట్టణ ప్రజలు. మురికి కాలువలు నిండి రోడ్లపై ప్రవహిస్తున్న మురికి నీరు. మురికి కాలువలు నిర్మించాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజలు. ఆర్మూర్ మండలం మామిడిపల్లి గ్రామంలోని ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నివాసంలో విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలోని తొమ్మిది నియోజకవర్గాల్లో వచ్చే ఎన్నికల్లో గులాబీ జెండాను ఎగురవేస్తామని ఆయన చెప్పారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి గత ప్రభుత్వాలు ఎంత ఖర్చు పెట్టాయో రెండు వేల పద్నాలుగు నుండి రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల్లో అంత ఖర్చు చేసిందని ఆర్థిక మంత్రి ఈటెల రాజేందర్ అన్నారు. ఆర్మూర్ మండలం మామిడిపల్లి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి నివాసంలో విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి ఈటెల మాట్లాడుతూ రాబోయే కాలంలో నిజామాబాద్ జిల్లాలోని తొమ్మిది నియోజకవర్గాల్లో గులాబీ జెండాను ఎగురవేస్తామని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం నిజామాబాద్ జిల్లాను కాపాడుకుంటుందని ఆయన చెప్పారు. ప్రభుత్వ పరంగా నిజామాబాద్ జిల్లాకు మద్దతునిస్తుందని తెలిపారు. నిజామాబాద్ జిల్లాలో కుల సంఘాలు కట్టుబాట్లు, గ్రామాల్లో ఏకగ్రీవ తీర్మానాలు చేయడం, పార్టీ సభ్యత్వాలు తీసుకోవడం బాగుంటుందని అన్నారు. గొల్ల కుర్మ వృత్తి, మత్స్యకార వృత్తి, రజక వృత్తి, చేనేత వృత్తులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా భారీ నిధులను కేటాయించిందని అన్నారు. గతంలో ఏ ప్రభుత్వాలు బడ్జెట్ గురించి పట్టించుకోలేదని అన్నారు. ప్రజలకు ప్రభుత్వాలపై ఆశలు సన్నగిల్లిన సమయంలో తెలంగాణ ప్రభుత్వం భారీ బడ్జెట్ను కేటాయించిందని చెప్పారు. రాబోయే రోజుల్లో తెలంగాణ పార్టీ మరింత పదునైన పద్ధతిలో నాయకత్వం, ప్రజాప్రతినిధులు ప్రజలకు చేరువై ఆత్మగౌరవం పెంచి పనిచేస్తామని చెప్పారు. ఈ సమావేశంలో Z P T C Sandanna, vice M P P Ittadi Bajanna, councillor Pandit Prem, సర్పంచులు రవి గౌడ్, బియాంక్ గణేష్, టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగారెడ్డి, పట్టణ అధ్యక్షుడు కలిగోట గంగాధర్, నాయకులు యామాద్రి భాస్కర్, బబ్లు, రంగన్న, జాగీర్దార్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
మా గౌరవ సహచర శాసనసభ్యులు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో గత పది రోజులుగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఏ ఇంటికి ఆ ఇల్లు, ఏ గ్రామానికి ఆ గ్రామం పట్టుబట్టి ప్రతి వ్యక్తి తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యత్వం పొందాలి, గులాబీ జెండాను వికసింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఇక్కడ పని కొనసాగుతుంది. వార్డు బూత్ కమిటీలతో పాటుగా గ్రామ కమిటీలు, నగర పంచాయతీ కమిటీలు, మున్సిపల్ కమిటీలను కూడా ఏర్పాటు చేసుకోబోతున్నారు. రాబోయే కాలంలో ఈ జిల్లాలో తొమ్మిది నియోజకవర్గాలు ఉంటాయి. తొమ్మిదింటికి తొమ్మిది మళ్ళీ గులాబీ జెండా గుబాలించేటట్టుగా, తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరేటట్టుగా తప్పకుండా గెలిచేటువంటి జిల్లాలో నిజామాబాద్ జిల్లా ఒకటి. మొత్తం తెలంగాణలోనే మంచి పంటలకి, మంచి కల్చర్కి, మంచి సాంప్రదాయానికి, మంచి ఒరవడికి నిలయం ఈ జిల్లా. కాబట్టి ఈ జిల్లాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుండెల్లో పెట్టుకొని కాపాడుకుంటుంది. నిధులు వస్తాయా, తెలంగాణ వస్తే కింద అభివృద్ధి జరుగుతుందా అనేటువంటి పద్ధతుల పట్ల ఇవాళ ఈ జిల్లా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే కట్టుబాట్లు, కుల సంఘాల ఆధిపత్యం కూడా ఎక్కువనే ఉంటుంది. ఎక్కడికక్కడ ఆ కుల సంఘాలు కూడా పార్టీ సభ్యత్వం కోసం, పార్టీని ముందుకు నడిపించడం కోసం తీర్మానం చేయడం, మద్దతు ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకత నిజామాబాద్ జిల్లాలో. ఆ కుల సంఘాల నడిపే నాయకులు కానీ, ఆ సభ్యులకు కానీ తప్పకుండా వాళ్ళకి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటిసారిగా అణగారిన వర్గాలకు, వృత్తి కులాలకు బాజాప్తా బడ్జెట్లోనే డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి ఇవాళ అభివృద్ధి చేసుకోబోతున్నాం. ఇందులో ప్రధానమైనటువంటి కులాలు, వృత్తులు, గొల్ల కురుమల వృత్తి, మత్స్యకారుల వృత్తి, నాయి బ్రాహ్మణ వృత్తి, రజక వృత్తి, చేనేత కార్మిక వృత్తి, దాంతో పాటుగా ఇన్నాళ్ళు ఏ ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిర్లక్ష్యానికి గురైనటువంటి అనేక రకాల ఎంబీసీ, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కానీ, సంచార జాతులు కానీ, వాళ్ళ అభివృద్ధి జరగకుండా బంగారు తెలంగాణ సాధించలేమన్నటువంటి సంకల్పంతో ఆ కులాలకు కూడా మొట్టమొదటిసారిగా ఆ వర్గాలని, ఆ కులాలని, ఆ వృత్తులని వాళ్ళ అవసరాలను గుర్తించి ఇవాళ డబ్బులు కేటాయించడం అనేటువంటిది దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి. కాబట్టి మొట్టమొదటిసారిగా ఏనాడు బడ్జెట్ గురించి పట్టించుకున్న వాళ్ళు కాదు, ప్రభుత్వాల గురించి ఆలోచించిన వాళ్ళు కాదు, ఇవాళ ఆ వృత్తుల వాళ్ళు మొట్టమొదటిసారిగా మా బతుకు ఈ బడ్జెట్లో ఉంది, మా బతుకు మార్పు ఈ ప్రభుత్వాల ప్రణాళికల్లో ఉన్నాయన్నటువంటి భావన కలిగింది. ఒక మాటలో చెప్పాలంటే విశ్వాసం కోల్పోయింది ప్రభుత్వాల మీద, వ్యవస్థల మీద వాళ్ళకి విశ్వాసం సన్నగిలిపోయింది. కానీ మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వాల మీద, సంస్థల మీద ఇలా విశ్వాసం పాదుకొల్పిన సందర్భం కాబట్టి రాబోయే కాలంలో మరింత పదునైన పద్ధతిలో మా పార్టీ నాయకత్వం కానీ, మా గౌరవ ప్రజాప్రతినిధులు కానీ మరింత ప్రజలకు చేరువై వాళ్ళ నోట్లో నాలుకై వాళ్ళ ఆత్మగౌరవం పెరిగే పద్ధతిలో, వాళ్ళకు మచ్చలేని పద్ధతిలో పని జరిపి మరింత రాబోయే కాలంలో ప్రజా హృదయాలను దోసుకొని ఈ నిజామాబాద్ జిల్లాలో తొమ్మిది స్థానాలకు తొమ్మిది స్థానాలు తెలంగాణ రాష్ట్ర సమితి గులాబీ జెండా తప్పకుండా గెలుస్తుందనే విశ్వాసం.
జక్రన్పల్లి మండలంలోని సికింద్రాపూర్ బాల్నగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో ఆలయ కమిటీ సభ్యులు ప్రారంభించారు. చైర్మన్ కొమిరే రాజు, వల్లపు శంకర్, బోదాసు శంకర్లు అన్నదానం నిర్వహించారు. బాలనగర్ కాలనీలో నూతనంగా నిర్మించిన శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నాని స్వామి పంతులు, శ్రీధర్ ఆచార్యులు, మురళీధర ఆచార్యులు, సాయి తేజ, విద్యాసాగర్లు ప్రారంభం పూజ నిర్వహించి యజ్ఞంకు సిద్ధం చేశారని ఆలయ కమిటీ చైర్మన్ కొమిర రాజు తెలిపారు. మూడు రోజుల పాటు అన్నదానం నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఎంతో వ్యయ ప్రయాసాలతో కష్టపడి మందిర నిర్మాణానికి కృషి చేశామని, ఒడ్డెరులు అందరూ సహాయ సహకారాలతో ప్రతి ఒక్కరూ భాగస్వాములైనారని జిల్లా ఐక్య సమితి అధ్యక్షుడు వల్లెపు శంకర్ చెప్పారు. బోదాసు శంకర్ మాట్లాడుతూ అందరి సహాయ సహకారాలతో మందిర నిర్మాణానికి శ్రీకారం చుట్టామని తెలిపారు. బాలనగర్లో మందిర స్థలాన్ని ఇచ్చిన కేష్పల్లి వెంకట్రెడ్డిని మేము మరిచిపోలేమని, బైపాస్ ప్రక్కన మాకు ముందుకు నడిపించుటకు మొట్టమొదట దారి చూయించిన ఘనత కేష్పల్లి వెంకట్రెడ్డికే దక్కుతుందని ఆలయ కమిటీ సభ్యులు కొమిరిరాజు తెలిపారు. అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తానని భరోసా ఇచ్చిన Nizamabad rural M L A Bajireddy Govardhan, M L C V G గౌడ్లకు కృతజ్ఞతలు తెలిపారు. జక్రన్పల్లి ఎంపీపీ అప్పాల పెదరాజన్న, సికింద్రాపూర్ కుంచాల రాజు, మైదం రాజన్న గ్రామస్తుల సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవంకు Nizamabad rural M L A Bajireddy Govardhan, M L C V G Goud, జిల్లా ఒలింపిక్ అధ్యక్షుడు గడిల రాములు, జిల్లా టీఆర్ఎస్ యువనేత బాజీరెడ్డి జగన్, జెడ్పీటీసీ తనుజా శ్రీనివాస్ రెడ్డి, టీఆర్ఎస్ జిల్లా నాయకుడు అర్గుల్ ఎం నర్సన్నలు రానున్నారని ఆలయ కమిటీ చైర్మన్ కొమిరరాజు, ఇత్తరు కొమురయ్య, ఒల్లెపు చిన్నశంకర్, బోదాసు మల్లేష్, బోదాసు శ్రీనివాస్, నర్సయ్య, గొలుసుల నవీన్లు తెలిపారు.
గ్రామ ప్రజలు మరియు నలుమూలల నుండి విచ్చేస్తున్న గ్రామ ప్రజలందరూ కూడా ఈ మహోత్సవంకు పాల్గొని మా కుటుంబ దైవ సమానులైనటువంటి నాని పంతులు గారు మా కుటుంబానికి కాకుండా మా గ్రామానికి కూడా మా కాలనీవాసుల తరపు నుంచి మేము వారిని కోరిన పిదప.
ఒక తేదీ తొమ్మిది పది పదకొండు ఈ మూడు రోజులు ప్రతిష్టాపన ఉంటుంది. అన్నదాన కార్యక్రమం దీంట్లో కూడా ఉంటుంది. ప్రతిరోజు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి రోజు మూడు రోజులు భోజనాలు చేసి మా విగ్రహ ప్రతిష్టాపనని చాలా చక్కగా చూసేసి వెళ్ళమని కోరుతున్నాము.
పల్లి మండల్ సికింద్రాపూర్ బాలనగర్ కాలనీలో ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతున్నది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో నాని పంతులు గారి పూజ పూజ ద్వారా ఈ ఆలయ ప్రతిష్టాపన జరుగుతున్నది. సో కావున వేరే గ్రామస్తులు కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఆర్మూర్ మండలం మచ్చర్ల గ్రామంలో నాలుగు లక్షల నిధులతో బీసీ కమ్యూనిటీ భవనానికి ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అంతకుముందు గ్రామ ప్రజలు డప్పులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వీడీసీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఆర్మూర్ మండలం మచ్చర్ల గ్రామంలో నాలుగు లక్షలు నియోజక డెవలప్ ఫండ్తో బీసీ కమ్యూనిటీ భవనానికి ఎమ్మెల్యే జీవన్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మాట్లాడుతూ అరవై వేల లీటర్ల సామర్థ్యం గల వాటర్ ట్యాంకును అరవై లక్షలతో నిర్మించామని, పైప్లైన్ల కోసం ఎనభై ఎనిమిది లక్షలు, మిషన్ కాకతీయ పథకంలో కోటి ముప్పై ఎనిమిది లక్షలు, మచ్చర్ల నుండి జోర్పూర్ గ్రామానికి రోడ్డు మార్గ నిర్మాణానికి నలభై లక్షల నిధులు మంజూరు చేయించానని అన్నారు. అదేవిధంగా రెండు వందల తొంభై వృద్ధాప్య పెన్షన్లు, రెండు వందల ఆరు వితంతు పెన్షన్లు, రెండు వందల ఎనిమిది బీడీ కార్మికుల పెన్షన్, నలభై మూడు వికలాంగుల పెన్షన్లు, సీఎం ఫండ్ను పదిహేను మందికి అందజేశామని అన్నారు. కళ్యాణ లక్ష్మి ఆపద్బంధు పథకం కింద చెక్కులను అందజేస్తున్నామని అన్నారు. ఇరవై నాలుగు లక్షలు కేవలం మచ్చర్ల గ్రామ రైతులకు అందజేశామని అన్నారు. డ్వాక్రా సంఘాలకు నిధులు మంజూరు చేస్తానని చెప్పారు. బీసీ సంఘ భవనానికి మరింత డబ్బులు కేటాయించాలని కుల సంఘం పెద్దలు కోరగా తప్పకుండా కేటాయిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బొడ్డు గంగామణి, ఉప సర్పంచ్ బొడ్డు నారాయణ, ఎంపీటీసీ మల్లెల గంగాధర్, జెడ్పీటీసీ సాందన్న, మండల అధ్యక్షుడు ఇట్టేడి లింగారెడ్డి, కట్ట నర్సయ్య, సర్పంచ్ బియాంక్ గణేష్, సొసైటీ చైర్మన్ మోహన్ రెడ్డి, మాజీ చైర్మన్ భోజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఆంధ్ర బ్యాంకును మంజూరు చేయిస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఆయన అడిగేది మాట్లాడితే మా మచ్చర్లకు బ్యాంక్ కావాలా మామ అంటే, అరే ఏంటి మీరు పైసలు పెడతారంటే రెండు కోట్లు పెట్టిస్తాను నీకు ఎందుకు, నీ బ్యాంకు తీసుకురాలేదు. పింఛన్లు ఇప్పి లింగవ్వకు గంగవ్వకు అనేది, రైతులు ఎర్రజొన్న రైతుల గురించి మాట్లాడేది, ఇవన్నీ వీటి కోసం కొట్లాడేది. కాబట్టి ఆయన గుర్తింపు కొరకు ఆయన పేరు మీద ఆంధ్ర బ్యాంక్ వచ్చేంత వరకు ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. ఇప్పటికి ఎన్ని వచ్చినాయంటే గతంలో ఇదే అడ్డ మీద తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే ఒక మచ్చర్ల గ్రామానికే పదిహేను కోట్ల రూపాయల నిధులు రెండు సంవత్సరాల లోపల తీసుకొచ్చిన ఘనత మీ ఎమ్మెల్యేగా మాకు దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఏ గ్రామానికి పోయినా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్ని పైసలు వచ్చినాయో కేవలం మూడేళ్లలో అన్ని పైసలు తీసుకొచ్చిన. ఇది కాక వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చిన, ఇది కాక రెవెన్యూ డివిజన్ తీసుకొచ్చిన. ఇంతకుముందు రెవెన్యూ డివిజన్ పోవాలంటే నిజామాబాద్ పోవాల మచ్చర్లు, ఇవాళ అవసరం లేదు. భూమి పంచాదున్నా, భూమి పట్ట పట్టాలకు ఎక్కకున్నా, భూమి కాడ పంచాదున్నా ఆరుమూరు కోత అయిపోతుంది. వంద పడకల ఆసుపత్రి, ఒక గర్భిణి తల్లి ఇవాళ బాలెంతగా ఉంటే పద్నాలుగు వేలు ఇస్తున్నాం. అదే తల్లి గవర్నమెంట్ లో బాలెంతగా డెలివరీ కానికి నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ ఒక్క నెలకు నేను తీసుకొచ్చినటువంటి దవాఖానలో మూడు వందల ఆపరేషన్లు చేస్తా ఉన్నాం, మూడు వందల డెలివరీలు అవుతా ఉన్నాయి. మీ మచ్చర్ల గ్రామస్తులు కూడా ఆర్మూర్ పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మచ్చర్ల గ్రామానికి ఏం నిధులు ఇచ్చాడు అనే దాని మీద నేను చెప్పడం లేదు. మీకు పాంప్లెట్ కూడా పంచారు, పదకొండు పదకొండు లక్షలు ఇవ్వాల సిడిపి నుంచి. మరి అదే మాదిరిగా మిషన్ భగీరథ అయితేంది, మిషన్ కాకతీయ అయితేంది. మరి మిషన్ భగీరథ పనులు ఇక్కడ జరిగినట్లున్నాయి కానీ మిషన్ కాకతీయ కూడా చాలా వర్క్ జరిగింది. మరి అదే మాదిరిగా అన్ని అభివృద్ధిలో ఎమ్మెల్యే గారు ముందుకు తీసుకుపోతా అన్నారు. నన్ను కట్టినరసన్న కొన్ని నిధులు ఇవ్వమని అడిగిండు. జడ్పీటీసీలకు నిధులు లేవు. లేనప్పుడు ఆశీర్వాదంతో కోమన్ పులిగడ అయితేంది, చేపూర్లు అయితేంది. చేపూర్లోనే తక్కువ ఇంకా ఐదు లక్షలు మిగతా పక్క ఊళ్ళోనే బాగా ఇచ్చినాం. సరే, ఏదేమైనప్పటికీ మాకు నిధులు లేవు. మరి లేనప్పుడు ఈ నరసన్న గారు చెప్పినట్లు గ్రామస్తులు కూడా ఓట్లేసింది ఇక్కడ.
అభివృద్ధి గతం నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో పెద్ద పెద్ద స్పీకర్లు మంత్రులున్న ఈ ప్రాంతంలో కాని పనులు, పెండింగ్ లో ఉన్న పనులను కూడా దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలతో నిధులను మంజూరు చేయించి ఒక వంద పడకల ఆసుపత్రి, ఒక రెవెన్యూ డివిజన్, ఒక నిజామాబాద్ టు ఆర్మూర్ నూట పద్నాలుగు కోట్ల రూపాయలతో రోడ్డు, ఒక ఆదిలాబాద్ టు నందిపేటకు బ్రిడ్జ్, వీటన్నిటితో పాటు ఎర్రజొన్నల బకాయిలతో పాటు గతంలో పెండింగ్లు ఉన్న పనులన్నింటి తీసుకొచ్చాం. ఇవాళ గ్రామ గ్రామాన ఏ గ్రామానికి వెళ్ళినా ఎవరిని కదిపినా సకల జనులకు లబ్ధి చేకూరే విధంగా మా పథకాలు ఉన్నాయి. బాలెంతను కదిపితే మాలకు పద్నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. వారితో పాటు పెళ్లి కాని ఆడపిల్లలుంటే షాదీ ముబారక్ ఇస్తున్నాం. చదువుకునే పిల్లగాళ్ళకు మైనార్టీ గురుకుల స్కూళ్ళను కల్పిస్తా ఉన్నాం. హాస్టళ్లలో ఉంటే సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఆర్టీసీ కార్మికులుంటే వారికి జీతభత్యాలు పెంచాం. ఉద్యోగస్తులుంటే వారికి జీతభత్యాలు పెంచాం. బరియల్ గ్రౌండ్ నుంచి క్రెడల్ సెరమనీ వరకు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరే విధంగా ఈ పథకాలు ఉన్నాయని చెప్పి గ్రామ గ్రామాన పూల వర్షం కురిపిస్తా ఉన్నారు. మా జీవితం ధన్యమైపోయింది. ఒక ఎమ్మెల్యేగా ఈ తరం ఒక ఎమ్మెల్యేగా ఉండడం ఒక యాభై సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నతో సమానం అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా నియోజకవర్గం తరపున, మరి అదేవిధంగా నిన్న ఏదైతే కేటీఆర్ గారి జ బహిరంగ సభకు అరవై డెబ్బై వేల మందితో విచ్చేసినటువంటి నా నియోజకవర్గ ప్రజలకు మరియు గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి అన్ని కులాలకు వర్గాలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున బహిరంగ సభను సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో సీసీ డ్రైన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. పనులను ఎంపీడీఓ సీతామహాలక్ష్మి, ఈఓపీఆర్డీ బ్రహ్మానందంలు పనులను పర్యవేక్షిస్తున్నారు. జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో సీసీ డ్రైన్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని సర్పంచ్ గాండ్ల భూమికా శేఖర్ తెలిపారు. కాలనీలో డ్రైనేజీతో చాలా ఇబ్బందులు పడుతున్నందున ప్రజల సౌకర్యార్థం పనులు చేపట్టినట్లు ఎంపీటీసీ జక్కం మమత తెలిపారు. సీసీ డ్రైన్ పనులను ఎంపీడీఓ సీతామహాలక్ష్మి, ఈఓపీఆర్డీ బ్రహ్మానందంలు తనిఖీ చేస్తూ పనులు వేగవంతం చేస్తున్నారు. పనులు సకాలంలో పూర్తి చేసి ప్రజలకు సౌకర్యంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు. హిందూ వాహిని ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం నిర్వహిస్తున్న స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేటితో దిగ్విజయంగా ఎనభై ఆరు వారాలు పూర్తి చేసుకుంది. స్వచ్ఛ భారత్ ప్రతినిధులు రెడ్డిచెరువు హనుమాన్ మందిరంలో పరిసరాలను శుభ్రం చేశారు. మున్సిపల్ పాలక వర్గం కమిషనర్లు స్పందించి శిథిలావస్థకు చేరుకున్న రెడ్డిచెరువు హనుమాన్ మందిరాన్ని బాగు చేసి సౌకర్యాలు మెరుగుపరచాలని కన్వీనర్ పూజ నరేందర్ కోరారు. ఈ సందర్భంగా హిందూ వాహిని స్వచ్ఛ భారత్ కన్వీనర్ పూజ నరేందర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రతి ఆదివారం హిందూ దేవాలయాల్లో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
రెడ్డి చెరువు హనుమాన్ మందిరం అతి పురాతనమైన దేవాలయం అని అన్నారు. అలాంటి దేవాలయం ప్రస్తుతం శిథిలావస్థలో ఉందని వెంటనే ఆర్మూర్ మున్సిపల్ పాలకవర్గం అధికారులు స్పందించి మందిరాన్ని బాగు చేసి భక్తులకు సౌకర్యాలు మెరుగుపరచాలని కోరారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా రెడ్డి చెరువు హనుమాన్ మందిర పరిసరాలను ప్రతినిధులు శుభ్రం చేశారు. ఈ కార్యక్రమంలో కర్తన్ మధు, కౌటిక విజయ్, దేవేందర్ రెడ్డి, రవి, రాహుల్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
హనుమాన్ జై స్వచ్ఛ భారత్. హిందూ వాహిని స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో ఆర్మూర్లోని రెడ్డిచేరి హనుమాన్లు చాలా ప్రాచీనం మరియు ప్రాత పాత గుడి ఇది. ఈ గుడి చాలా శిథిలావస్థకు చేరుకున్నది. ఇప్పటికైనా ఆర్మూర్లోని మరి మున్సిపల్ చైర్మన్ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఈ గుడి కూడా ఏదైతే సర్వ సమాజ్ కానీ ఏదైతే దాంట్లో ఉందో దాంట్లో ఎండోమెంట్ కలపాలని చెప్పి మా హిందూ వాహిని స్వచ్ఛ భారత్ కోరుతున్నాం. అలాగే హిందూ వాహిని స్వచ్ఛ భారత్ నేటికి ఎనభై ఆరు వారంగా విజయవంతంగా ఏదైతే హనుమాన్ జయంతి సందర్భంగా హనుమాన్ జయంతి సందర్భంగా ఈరోజు ఈ ఆలయంలో ఒక విశిష్ట ఉంది. రెడ్డి చైర్మన్ అంటే చాలా చాలా మందికి నమ్మకము. అలాగే ఆర్మూరు వాసులు కాక చుట్టుపక్కల ప్రాంతాలు కూడా చాలా మంది ఇక్కడ వచ్చేసి వాళ్ళ భక్తులు సమర్పించుకుంటారు వాళ్ళ మొక్కులు. అలాగే హనుమాన్ జయంతి సందర్భంగా మా హిందూ వాహిని ఆధ్వర్యంలో ఎనభై ఆరు వారం విజయం చేసి ఏదైతే మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపు మేరకై నిరంతరంగా మహాత్మా గాంధీ జయంతి పురస్కరించుకొని మన ఆర్మూరు మన స్వచ్ఛ భారత్ నినాదంతో హిందూ వాహిని ఆధ్వర్యంలో ముందుకెళ్తున్నాము. రానున్న వారాలు కూడా అన్ని హిందూ దేవాలయాలు కూడా చేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ఆర్మూర్ పట్టణంలోని పలు వార్డులలో మురికి కాలువలు సక్రమంగా లేక కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మురికి కాలువలు నిండి రోడ్లపై మురికి నీరు ప్రవహిస్తుండటంతో కాలనీలో దుర్గంధం వ్యాపించి ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. కాలనీలో వెంటనే మురికి కాలువలు నిర్మించి అవస్థలు తప్పించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా స్థానికులు నారాయణ మాట్లాడుతూ మురికి కాలువలు సక్రమంగా లేకపోవడంతో మురికి నీరు రోడ్లపై ప్రవహిస్తుందన్నారు. అవసరమున్న దగ్గర మురికి కాలువలు నిర్మించకపోవడంతో కాలనీలో దుర్గంధం వ్యాపించి ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారన్నారు. మురుగు కాలువలు నిండి మురికి నీరు రోడ్లపై పారుతుండటంతో పందులు, దోమలు స్వైర విహారం చేస్తున్నాయని అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఇకనైనా అధికారులు, కౌన్సిలర్లు స్పందించి మురికి కాలువలు నిర్మించాలని ఆయన కోరారు.
ఆడికి కౌన్సిలర్కి యాభై ఇచ్చి.
యాభై ఎక్కడైతే.
ఎక్కువ.
ఫస్ట్ వార్డు సమస్యలు అంటే వెనుకబెట్టి కట్నై second ward, third ward, fourth వార్డులను చూసుకుంటుంటే ఒక అభివృద్ధి ఉంటుంది. ఫస్ట్ వార్డు మాత్రం వెనుకపోతుంది. మరి మా కౌన్సిలర్ ఏ చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. మురుగు కాలాలేమో ఉన్న దగ్గర, ఇండ్లు ఉన్న దగ్గర మురుగు కాలువలు కట్టించడం లేదు. లేని దగ్గర మాత్రము డ్రైనేజీలు కట్టడము, ర్యాంపులను పోసడము, వాటర్ ఎక్కువ వచ్చిన దగ్గర ర్యాంపులు కట్టమంటే కూడా కట్టడం లేదు. ఇది గత సంవత్సరాల నుంచి మేము పది ముప్పై సంవత్సరాల నుంచి చెప్పుకుంటూనే వస్తున్నాము. ముప్పై ఏళ్ళ మేము కౌన్సిలర్కు కానీ రామచంద్రరాయుడు ఉన్నప్పటి నుంచి కానీ చెప్తూనే ఉన్నాం. ఇప్పుడున్న కమిషనర్ కూడా కౌన్సిలర్ కూడా చెప్పాం, చేస్తాం చేస్తామంటారు, చేస్తలేరు. రోడ్లు లేవు, సీసీ రోడ్లు లేవు, వాటర్ ఇబ్బంది ఉంది, అన్ని విధాలుగా ఇబ్బంది ఉంది. ఇక్కడ నైట్ అద్దం అని అంటే చీకటి కూడా ఉన్నాయి, చెట్లు ఉన్నాయి. కాబట్టి ఒక ట్రాన్స్ఫారం కూడా శాంక్షన్ అయింది. ఆ ట్రాన్స్ఫారం కూడా పెడతామని చెప్పేసి మాకు హామీ ఇచ్చిండు. ఆ హామీ ప్రకారంగా ఇంతవరకు మాకు ట్రాన్స్ఫారం కూడా రాలేదు.
జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామం ప్రక్కన గల గాంధీనగర్లోని అంగన్వాడీ భవనం పగుళ్లతో శిథిలావస్థకు చేరుకుంది. భవనం ప్రక్కనే వ్యవసాయ భూములు ఉండటం వల్ల కొన్ని సందర్భాల్లో విషసర్పాలు అంగన్వాడీ భవనంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అంగన్వాడీ నూతన భవనం లేక పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామం ప్రక్కన ఉన్న గాంధీనగర్లో అంగన్వాడీ భవనం శిథిలావస్థకు చేరుకుంది. భవనం పెచ్చులు ఊడి పడుతుండటంతో పిల్లలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సామాగ్రి భద్రపరుచుకునేందుకు కావలసిన సౌకర్యాలు లేవని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో అనేక సందర్భాల్లో విషసర్పాలు అంగన్వాడీ భవనంలోకి వచ్చిన సంఘటనలు ఉన్నాయని స్థానికులు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నూతన అంగన్వాడీ భవన నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని పిల్లలు వారి తల్లిదండ్రులు కోరుతున్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాబోయే ఎన్నికల్లో తొమ్మిది నియోజకవర్గాల్లో గులాబీ జెండాను ఎగురవేస్తాం. నిజామాబాద్ జిల్లాను రాష్ట్ర ప్రభుత్వం కాపాడుకుంటుంది. ఆర్థిక శాఖ మంత్రి ఈటెల వెల్లడి. జక్రన్పల్లి మండలంలోని సికింద్రాపూర్ బాల్నగర్ కాలనీలో ఘనంగా ప్రారంభమైన శ్రీ అభయాంజనేయ విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం. బీసీ కమ్యూనిటీ భవనానికి శంకుస్థాపన చేసిన ఆర్మూర్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి డప్పులతో స్వాగతించిన మచ్చర్ల గ్రామస్తులు. జక్రన్పల్లి మండలంలోని బ్రాహ్మణపల్లి గ్రామంలో వేగంగా జరుగుతున్న సీసీ డ్రైన్ పనులు.
ఎనభై ఆరవ వారం దిగ్విజయంగా కొనసాగిన హిందూ వాహిని స్వచ్ఛ భారత్ కార్యక్రమం. రెడ్ చెరువు హనుమాన్ మందిర ఆలయ పరిసరాలను శుభ్రం చేసిన సభ్యులు. ఆర్మూర్ పట్టణంలో పలు కాలనీలలో మురికి కాలువలు లేక ఇబ్బందులు పడుతున్న పట్టణ ప్రజలు. మురికి కాలువలు నిండి రోడ్లపై ప్రవహిస్తున్న మురికి నీరు. మురికి కాలువలు నిర్మించాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.